భీమిలి ఎమ్మెల్యేగా వైసీపీ అభ్యర్థిగా ఇన్నాళ్లు చేసిన ప్రచారం సంతృప్తినిచ్చిందన్నారు అవంతి శ్రీనివాస్. ఐదేళ్ల సంక్షేమ పాలన అభివృద్ధిని ప్రజలకు వివరించగలిగామంటే అది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గొప్పదనమే అన్నారు అవంతి. దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మీ కుటుంబానికి మా వల్ల మేలు జరిగిందంటేనే మాకు ఓటేయండి అని చెప్పగలిగిన సాహసం ఏ పార్టీకి లేదన్నారు. ఇది నమ్మకానికి, విశ్వసనీయతకు, మోసానికి, అబద్ధాలకు మధ్య జరుగుతున్న యుద్ధమన్నారు అవంతి శ్రీనివాస్.
మరి ప్రచారం రేపటితోటి తుదిఘట్టానికి చేరుకుంది. మరి అన్ని రోజులు ప్రచారం కూడా చాలా బాగా అయింది. తప్పనిసరిగా ఎక్కడా కూడా ఇది లేకుండా ఏ ఊరు వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా, ఏ వార్డు వెళ్ళినా ప్రజలు అఖండ స్వాగతం, అపూర్వాదరణ చూపించారు. ఈ రెండు నెలలు కూడా మా కార్యకర్తలు, నాయకులు కూడా అందరూ అహర్నిశలు శ్రమించారు. వారందరికీ ధన్యవాదాలు. తప్పనిసరిగా మరి భీమిలి నియోజకవర్గంలో గతంలో వచ్చిన మెజార్టీ కంటే కూడా డబుల్ మెజార్టీతో గెలిచి ఈ భీమిలి సీట్ని జగన్ గారికి బహుమతి ఇస్తామని తెలియజేసుకుంటూ, అలాగే జగన్ గారు కూడా గతంలో వచ్చిన సీట్ల కంటే కూడా ఎక్కువ సీట్లు గెలుస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.